చుట్టి వచ్చింది కదా, ప్రశాంతంగా తినేసి పడుకుందాం అనుకున్నాను. కానీ అప్పుడే గుర్తొచ్చింది మనం తలబాద్ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి. ఎందుకో ఈ వీడియోలో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. అక్కడ లాస్ట్లో కనిపిస్తున్నాయి కదా టవర్స్, అదే కువైట్ సిటీ. ఇప్పుడు నేను వెళ్ళేది అక్కడికే అనమాట. ఇది కువైట్ సిటీ మాలియా. శుక్రవారం తప్ప మిగతా రోజులంతా ఖాళీగా ఉంటుంది. శుక్రవారం వచ్చిందంటే చాలు ఫుల్ జనాలతో కలకల్లాడుతూ ఉంటుంది. ఇక్కడ కనిపించేవన్నీ కువైట్ టవర్స్ అనమాట. ఈ బ్యాక్ సైడ్ కనిపించే బిల్డింగ్లో మా ఆఫీస్ అయితే ఉంది. నా బండి అయితే మా ఆఫీస్ దగ్గర అయితే పార్కింగ్ అయితే పెట్టేశాను. ఎందుకంటే అక్కడ పార్కింగ్ పెట్టాలంటే పార్కింగ్ దొరకదనమాట. అదిగదిగో అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది కదా, అక్కడ దాకా ఇప్పుడు నేను పాదయాత్ర అయితే చేయాలి. అక్కడ కనిపించే బిల్డింగ్ వచ్చి గోల్డ్ బిల్డింగ్ అంటారు దాన్ని. ఎండ అయితే మామూలు కొట్టట్లేదు. ఈ ఎండకి నడుచుకుంటూ వెళ్తుంటే దేవుడు కనిపిస్తున్నాడు నాకైతే. ఎలాగోలా నడుచుకుంటూ తలబాద్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ఒక పెద్ద బ్యాగు, రెండు టీ షర్ట్లు అయితే తీసుకొని రిటర్న్ అయితే అయిపోయాను. సరే కదా, వచ్చిన పని అయిపోయింది, విన్నా రూమ్కి వెళ్ళేసి తినేసి పడుకుందాం అనుకుంటే ఎనభై నెంబర్ నుంచి అరవై నెంబర్కి వచ్చే రోడ్డు అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఇంకా ఆ ట్రాఫిక్ నుంచి బయటపడి రూమ్కి వచ్చేదానికి మూడు పదకొండు అయితే అయిపోయింది టైము. పొద్దుటి నుంచి ఏం తినకుండా ఉండేదానికి భయంకరంగా ఆకలి అయితే వేస్తుంది. అందుకని చెప్పి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి మటన్ బిర్యానీ అయితే తెచ్చుకున్నాను. ఆ మటన్ బిర్యానీ అలా బాక్స్ ఓపెన్ చేయగానే ఫ్రై ఆనియన్స్ అయితే కలకల్లాడుతుంది చూడ్డానికి. వాసన అయితే మామూలుగా రావట్లేదు. ఆ మటన్ పీసులు అయితే స్పైసీ స్పైసీగా జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఆ బిర్యానీని అలా చూస్తూ చూస్తూ నేను ఆగలేక ఒక మటన్ పీస్ తీసుకుని అలా బిర్యానీలు వేసుకుని తింటా ఉంటే సరిగ్గా ఉంది అయితే. నాకైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బిర్యానీ తినేసి ప్రశాంతంగా పడుకోవాలి. ఇంకా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.